నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రత్యేకత ఏంటమ్మా అట్ల తద్దికి ఉన్నది?
అట్లతద్ది ఒక నోము.
నోము.
నోములు అందరి ఇళ్లలో ఆచారం ఉంటే ఉంటాయి, లేకపోతే లేదు. కొంతమంది ఇళ్లలో ఆచారం ఉన్నవాళ్ళు చేసుకుంటారు. ఏ నోమైనా సరే, అట్ల తద్ది నోమనే కాదు.
హ్మ్.
కొంతమంది అసలు మాకు శ్రావణ శుక్రవారాలు చేసుకునే పద్ధతి లేదండి, శ్రావణ మంగళవారాలు చేసుకునే పద్ధతి లేదండి అనేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
కనుక ఆ నోము పద్ధతి ఉన్నవాళ్ళు చేసుకుంటారు. కనుక వంశపారంపర్యంగా వచ్చేదన్నమాట ఇది. కొంతమంది శుక్ల తద్ది నాడు చేసుకుంటారు. తద్ది అంటే తదియ, శుక్లపక్షంలో చేసుకుంటారు. కొంతమంది బహుళ పక్షంలో చేసుకుంటారు. ఏది ఎందుకు ఎప్పుడు ఎలా చేసుకుంటారు అనేది వాళ్ళ ఇంటిలో అనూచానంగా వస్తున్న ఒక సంప్రదాయం ఉంది కదా. పై వాళ్ళు ఎప్పుడు చేసుకుంటే పెద్దవాళ్ళు అప్పుడే చేసుకుంటారు.
హ్మ్.
చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, ఆడపిల్లలకి అత్తవారింటి పద్ధతే చేయాలి, పుట్టింటి పద్ధతి కాదు. ఎందుకంటే గోత్రం వదిలేసింది అక్కడ. పెళ్లిలో గోత్రం మారి ఈ గోత్రానికి వచ్చింది.
అవునండి.
ఇంటి పేర్లు పెట్టుకోవచ్చు. ఇంటి పేరు కంటే ఇప్పుడు ఆలయానికి వెళ్ళి పూజ పెడితే గోత్రనామాలు చెప్పండి అమ్మా, నక్షత్రం చెప్పండి, గోత్రం చెప్పండి అంటున్నారు. కానీ ఇంటి పేరు ఏంటి చెప్పండి అని అడుగుతున్నారా?
అడగట్లేదు.
కనుక మన సంప్రదాయంలో పూజాదులకి ముఖ్యమైనది గోత్రమే.
హ్మ్.
కనుక గోత్రం ఇప్పుడు పెళ్లిలో ఒక తంతు జరుగుతుంది, ఆ తంతు ప్రకారం గోత్రం మారి ఈ గోత్రంలోకి వచ్చేసారు. కనుక కొత్త గోత్రం ఏంటి?
హ్మ్.
భర్త గోత్రమే. కనుక అత్తవారింటి గోత్రం ఏదైతే ఆ గోత్రమే అనుసరించాలి, ఆ గోత్రపు సంప్రదాయాలే అనుసరించాలి. ఆ గోత్రం వాళ్ళ ఇంట్లో ఉంటే చేసుకోవాలి, లేకపోతే లేదు.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే పుట్టింట్లో కూడా లేకపోయినా అత్తింట్లో ఉన్నా కూడా భయపడి చేసుకోరు కొంతమంది. సరే, అలాంటి వాళ్ళ గురించి నేను వాళ్ళ ఇంటి పురోహితుడిని అడిగితే వాళ్ళు చేసుకోవాలో వద్దో వాళ్ళు చెప్తారు. వాళ్ళకి హితం కూర్చేవాడే కదా వాళ్ళ పురోహితుడు, కనుక వాళ్ళు చెప్తారు, వాళ్ళని బట్టి చేసుకోవచ్చు.
<chuckles>
ఈ తదియ నాడు ఏం చేస్తారంటే అట్లు పోసి, అట్లు మినప్పప్పు, బియ్యపిండి వీటితోనే చేస్తారు, అంతకంటే వేరే ఏమి కలపరు. అవి చేయటం వల్ల కడుపుకు చలవ.
హుహు.
ఆడపిల్లలు కడుపు చలవ అంటారు చూడండి, వాళ్ళ గర్భం నిలబెట్టడానికి, వాటన్నిటికీ శాంతులకి. ఆ తర్వాత ఈ పూజ చేసేదంతా గౌరీదేవికి చేస్తున్నాం కనుక
ఆ!
సౌభాగ్యం కలకాలం నిలవాలని, అంటే ఎప్పుడూ సుమంగళిగా, నిత్య సుమంగళిగా ఉండాలని ఆ కోరిక ఒకటి, పిల్ల పాప కలిగి కడుపు చలవగా ఉండాలని, ఆ పిల్ల పాప కూడా చక్కగా రక్షింపబడాలి ఎప్పటికీ అనేటటువంటి కోరికలతో చేసేటటువంటి వ్రతాలు ఇవి. చిన్నపిల్లలు చేసుకుంటారంటే ఆడపిల్లలందరూ రేపు కాబోయే ఇల్లాళ్ళు కదా.
హ్మ్.
పుట్టింట్లో ఉన్నప్పుడు పుట్టింటి వారి గోత్రంతో చేసుకుంటారు, అత్తింటి వారు ఆ పెళ్ళి అయిపోయాక అత్తింటి వారి గోత్రంతో చేసుకుంటారు.
పెళ్ళైన వాళ్ళు, అవ్వని వాళ్ళు.
ఇవి పద్ధతులు ఉంటాయి. అప్పుడు వాళ్ళ చేత ఆ పిండి రుబ్బించి, అంటే పిల్లలకి పనులు నేర్పే పద్ధతి కూడా అనమాట.
<chuckles>
ఆ పప్పులు నానబోసి, బియ్యం నానబోసి రుబ్బించి, ఆ రుబ్బినాక వాళ్ళ చేత చక్కగా దోశలు వేయించి, అట్లు, ఇప్పుడు దోశలు అంటున్నాం, ఆ అరవ పదాలు అలవాటైపోయి మనకి అట్లే అట్లు పోసి, తెలుగులో అట్లే అనే మాట అట్లు అదే పదమే ఉంది, అందుకే అట్ల తద్ది అంటున్నాం.
హ్మ్. అట్లు. హ్మ్.
ఆ అట్లు పోసి, ఆ అట్లు కూడా ఒక్కో ఇంటికి ఒక్కో లెక్క ఉంటుందమ్మా. వీళ్ళు 9, వాళ్ళు 11, 18 ఇలా ఉంటాయి.
లెక్క ఉంటుందా?
వాళ్ళ ఇంటి లెక్క ప్రకారం అది మారుతూ ఉంటుంది.
హ్మ్.
అందరూ ఇన్నే అనే నియమం ఒక స్టాండర్డైజ్డ్ సంఖ్య నేను చెప్పలేను.
హ్మ్.
కనుక అన్ని ఇప్పుడు ఎక్కువ సంఖ్య ఉందనుకో, అన్ని వాళ్ళే తినాలంటే అక్కడ తినగలరు కనుక చిన్నవి పోస్తారు.
చిన్న చిన్న ఆ దోశ సైజు, ఆ అట్ట సైజు తగ్గిపోతూ ఉంటుంది అనమాట.
ఆ!
తగ్గిపోయి చిన్నగా పోస్తే అన్నీ తినగలుగుతారు, మెటీరియల్ సమానంగా సరిపోతుంది కదా తర్వాత. కనుక ఇప్పుడు 9 ఇస్తున్నారనుకోండి, మామూలుగా సైజులో పోసిస్తారు.
హ్మ్.
కానీ అది ఆ ఇల్లాలే ఎవరైతే వాయినం తీసుకున్నారో వారే తినాలనే కండిషన్ కొన్ని చోట్ల ఉంది. లేదా ఇంట్లో ఎవరైనా తినొచ్చు అనే కండిషన్. ఇంట్లో ఎవరైనా తినొచ్చు అంటే పెద్ద సమస్య కాదు అది.
<chuckles>
వాళ్ళొక్కళ్ళే తినాలి అన్నప్పుడే
ఇన్ని చేస్తారు కాబట్టి.
అంత తినగలరా లేదా, మరి వ్యర్థం చేయకూడదు కదా. లేకపోతే వాళ్ళ పాపం వాళ్ళు అంత కష్టపడి చేసుకున్న వ్రత ఫలితం వాళ్ళకి దక్కదు.
హ్మ్.
ఇవన్నీ కొంచెం కాస్త ఇలాంటి డెలికేట్ ఇష్యూస్ కూడా వీటిల్లో అటాచ్డ్గా ఉంటాయి.
ఆలోచించు.
అంతేకాదు దాని మీద ఒత్తులు పెట్టి పూజ చేసి ఆ ఒత్తులతో సహా ఇస్తారు. ఆ ఒత్తి కూడా తినాలి.
హ్మ్.
అది కూడా పత్తి, ఆవు నెయ్యి అంతే కదా దీపం పెట్టాలి, లేకపోతే నెయ్యి, నూనె, ఎడిబుల్ పదార్థాలే ఉంటాయి కనుక దాంతో కూడా తినాలి అనే నియమం ఒకటి.
హ్మ్. అవును. హ్మ్.
లేదా ఇవి తీసేసి పక్కన ఏ మొక్కల్లోనో పెట్టేసి తినొచ్చు అనే నియమం ఇంకొకటి. ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆ ఇచ్చేటప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ వీళ్ళలో నియమాల ప్రకారమే ఇవన్నీ అవతల వాళ్ళకు కూడా అట్ల తద్ది నియమాలు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు.
హ్మ్.
అప్పుడే వాళ్ళకి ఆ ప్రత్యేకత తెలుస్తుంది,
అంటే ఉన్న వాళ్ళకే ఇవ్వాలంటారు. అంటే ఇస్తారు వాళ్ళు.
ఉన్న వాళ్ళకే ఇవ్వాలని. కొంతమంది ఎవరైనా సరే ముత్తైదులు అయితే చాలు ఇస్తున్నారు, అలా ఇస్తున్నారు.
హ్మ్.
కొంతమంది ఆ వాళ్ళకు కూడా ఆ నియమం ఉన్నప్పుడు మాత్రమే ఈ తద్ది నోములు అనేవి అవతల వాళ్ళ ఇంట్లో కూడా ఆచారంలో ఉంటే అలాంటి వాళ్ళు ఇచ్చిపుచ్చుకోవచ్చు పరస్పరం అనేది వాళ్ళ నియమం.
హ్మ్.
ఏ నియమాలు ఎందుకు వచ్చాయి అనేది ఈ వ్రత నియమాలన్నింటిలో ఇంట్లో ఎప్పటి నుంచో ఆ వంశంలో వస్తూ ఉన్న నియమాలే పాటింపబడతాయి. ఇంతవరకు పాటించబడుతున్నాయి. ముందర ముందర సంగతి మనం చెప్పలేం, ఎందుకంటే ఇప్పటికే నెమ్మదిగా ఒక్కొక్క ఇలాంటి విషయాలు తగ్గిపోతున్నాయి.
అవును.
చేసుకోలేము, ఓపిక లేదు, అన్ని నియమాలు మేము పాటించలేము అనేవాళ్ళు చాలామంది
తగ్గిపోతున్నాయి. తగ్గిపోతున్నాయి ఈ ఆచారాలనేవి కొన్ని.
ఇంకా తగ్గిపోతాయేమో. ఇప్పుడు తల్లులకి తెలిస్తే పిల్లలకి చెప్తారు, అత్తలకి తెలిస్తే కోడళ్ళకి చెప్తారు, వాళ్ళకే తెలియని వాళ్ళ వాళ్ళ కోడళ్ళకి వాళ్ళ కూతుళ్ళకి ఏం చెప్తారు?
అవును. అవును.
అలా అలా నెమ్మదిగా కొన్ని కొన్ని నోములు ఎక్కడో వింటుంటాం అంతే.
హ్మ్.
కొన్ని నోములు ఇది అట్ల తద్ది మాత్రం అట్ల తద్ది ఉండ్రాళ్ళ తద్ది అనేది అప్పుడు ఉండ్రాళ్ళు దాంట్లో ఇక్కడ అట్లు ఇలాంటివి మాత్రం నడుస్తూ ఉంటాయి. ఇది నార్త్ ఇండియాలో కూడా చేస్తారు వాళ్ళు. అట్లు కాదు కానీ వాళ్ళు ప్రత్యేకంగా పూర్తిగా తీజ్ అని చెప్పి చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్ర దర్శనం చేశాక భర్త దర్శనం చేసుకుని అన్ని తీజ్ అంటే తదియ, చౌత్ అంటే
కర్వా చౌత్ అంటారు. అంతే కదా! ఆహా! వేరొస్తుంది.
అది రెండు చేసుకుంటారు, అవి రెండు చేస్తారు.
హుహుహు. హ్మ్.
ఈ దీపావళి అయిపోయాక వచ్చేటటువంటి రోజులన్నీ చాలా ప్రత్యేకమైన రోజులు అనమాట వాళ్ళకి. అక్కడ ఆ షష్ఠి దాకా చేసుకుంటారు.
హ్మ్.
షట్ అని ఆ రోజు సూర్య పూజ చేస్తారు, అప్పటిదాకా వాళ్ళకి ప్రత్యేకం ఈ వరుస పండుగలు ఇవన్నీ.
హ్మ్. హుహు.
అంతేకాదు ఈ అట్ల తద్ది లాంటి పూజలు చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ఎవరైనా ఒకళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి గైడెన్స్తో చెప్తే తర్వాత వీళ్ళు అంత ఖచ్చితంగా తర్వాత తరానికి అందించగలుగుతారు. కల్చర్ ఎప్పుడూ కూడా పై వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి, మనం బాగా దాన్ని అర్థం చేసుకోవాలి, తర్వాత తరానికి మనం అందించాలి. లేకపోతే కల్చర్ ఎప్పుడు కింద తరాల వాళ్ళకి వెళ్ళదు.
అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం.
విషయం.
చాలా నిజంగానే ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఈ రకమైనటువంటి నోములు ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో ఈ రకంగా ఉన్నాయి.
ఉంటాయి.
అన్ని చోట్ల కూడా కొలిచేది అమ్మవారినే
గౌరీదేవి.
ఖచ్చితంగా ఈ పద్ధతులన్నింటిలోనూ. ఆ తర్వాత ఉపవాసం ఉండి చేయాలనే నియమం కూడా ఉంది.
చాలా చక్కగా.
ఒక రాజకుమార్తె ఉపవాసం ఉండకుండా బ్రేక్ చేసినందుకు పాప ఆ అమ్మాయి చేయలే, ఆ అమ్మాయి అన్నదమ్ములు అయ్యో పడిపోయింది నీరసానికి అని చెప్పి ఆ అమ్మాయి ఉపవాసం వాళ్ళు బ్రేక్ చేశారట.
ఆహా! హ్మ్.
అందుకని ఆ అమ్మాయి కష్టపడినట్టు, ఆ కష్టం తర్వాత మళ్ళీ సరిగ్గా నోము నోచుకున్న తర్వాత ఆ కష్టం తీరిపోయినట్టు చెప్తారు వ్రతకథలో. అది కూడా ఉంటుంది. కనుక నియమాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అనేది వ్రతకథలో తెలుస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి అందరూ.
హ్మ్. <chuckles> అంతే అమ్మా. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.